Hello, welcome to my channel Pinky Chutki. ఇప్పుడు సమ్మర్ కదా, సో సమ్మర్ హాలిడేస్లో, వీకెండ్స్లో, హాలిడేస్లో, సాటర్డే సండేస్లో చాలామంది ఏదైనా మంచి ప్లేస్కి వెళ్దామని అనుకుంటారు. మీకు చాలా ప్రశాంతంగా అనిపించే ప్లేస్ నేను ఒకటి సర్చ్ చేస్తాను. అయితే ఇది బంగారు శివలింగం ఉండే చోటు. హైదరాబాద్కి అది దగ్గరలో ఉంటుంది క్షేత్రం, నాగిరెడ్డిపల్లి అంటారు దీన్ని. యాదగిరి వెళ్ళే దారిలో భువనగిరి తర్వాత right side 11 kilometres, left side ఏమో భువనగిరి ఫోర్ట్ ఉంటుంది. రైట్ సైడ్ ఏమో 11 కిలోమీటర్స్ వెళ్తే నాగిరెడ్డిపల్లి అనే విలేజ్ వస్తుంది. సో ఆ విలేజ్ నుంచి ఒక 1 కిలోమీటర్ వెళ్తే రమణేశ్వరం అని వస్తుంది. దీన్ని రమణేశ్వరం అని కూడా అంటారు. సో ఇక్కడ 2000కు పైగా శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ బంగారు శివలింగం కూడా ఉంటుంది. అది 3 అడుగుల ఎత్తు ఉంటుంది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అండి. మనం ఎంట్రన్స్లో ఒక ఈచ్ పర్సన్కి ఒక 100 పే చేస్తే ఒక పాస్ ఇస్తారు. ఆ పాస్ తీసుకొని మనం లోపలికి వెళ్ళొచ్చు. సో లోపల సపరేట్గా వెహికల్స్ మళ్ళీ ఉంటాయి. అంటే చుట్టూ తిరిగి చూడడానికి 2000 శివలింగాలు ఉన్నాయని చెప్పాను కదా, శ్రీచక్రాలు, శివలింగాలు, వనక్షేత్రాలు, సో అవన్నీ ఉంటాయి. అవన్నీ చూడడానికి చాలా లాంగ్ ఉంటుంది. సో అందుకే వెహికల్స్ అలా ఉంటుంది ఇందులో. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్. సో మనం బయట 100 రూపీస్ ఇచ్చి పాస్ తీసుకుంటే ఇలా లోపలికి అలో చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఈ వెహికల్కి మళ్ళీ సపరేట్గా ఛార్జ్ ఉంటుంది. Each person 30 or 40 rupees. ఇలా మనకు వెహికల్లో కూర్చోబెట్టుకొని చుట్టూ తిప్పి చూపిస్తారు. చూసారు కదా, 2000కు పైగా శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు అలా ఉంటుందండి. అభిషేకం చేయాలనుకునే వాళ్ళు మాత్రం మార్నింగ్ 7 కల్లా అక్కడ ఉంటే సరిపోతుంది. ఇక్కడ దుని ప్రదక్షిణలు కూడా చేస్తారు. అంటే శని గ్రహ దోషాలు ఏమైనా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దుని చుట్టూ 5, 11 లేదా 7 ప్రదక్షిణలు చేసి నవధాన్యాలు అనేవి సమర్పిస్తే ఆ దోషాలు అనేవి తొలగిపోతాయని నమ్ముతారు. నెక్స్ట్ బంగారు శివలింగం. బంగారు శివలింగానికి అభిషేకం చేయాలనుకునే వారు మాత్రం డెఫినెట్గా 7 లోపల ఇక్కడ ఉండాలి మార్నింగ్. ఈచ్ పేరుకి అంటే ఒక జంటకి 500 తీసుకొని మనకు ఈ అభిషేకం అనేది జరిపిస్తారు. ఆ రోజు చాలా రష్గా ఉండే మేము వెళ్ళినప్పుడు. సో అభిషేకం ఏం చేయించుకోలేదు. చూసారు కదా. అలాగే ఇక్కడ వన భోజనాలు అనేవి కూడా చేస్తారనమాట. అంటే 27 నక్షత్రాలు ఉంటాయి కదా, సో 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రంకి ఒక చెట్టు అన్నట్టు ఉంటుంది ఇక్కడ. సో అవన్నీ ఒకే చోటే ఉన్నాయి. ఈ చెట్ల కింద కూర్చొని వన భోజనాలు అనేవి చేస్తూ ఉంటారు. చూడండి. అయితే వనభోజనాలు చేద్దాం అనుకునేవారు ముందుగానే మనం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అనుమతి తీసుకునే వారికి ఇక్కడ ఏంటి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేయడానికి అనుమతిని ఇవ్వడం జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, 27 నక్షత్రాలు ఉంటే ఒక్క నక్షత్రానికి ఒక చెట్టు చొప్పున ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వెహికల్లో తిప్పి చూపిస్తారన్నమాట. నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు, బట్ మన ఇష్టం, వెహికల్ అయితే అలా ఉంటుంది. దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నా కళ్ళకి మాత్రమే కనిపిస్తుంది క్యాట్, ఎక్కడికి వెళ్ళినా నన్ను వదలని నీడ అన్నమాట. సో లాస్ట్ ఫైనల్లో మొక్కు తీర్చే శివలింగం అన్నమాట. అంటే కోరికలు మనం ఏం కోరుకున్నా కానీ తీరుస్తుంది మనసులో కోరికలు. చుట్టూ ప్రదక్షిణ చేసి శివలింగాన్ని హత్తుకొని మనం మనసులో కోరిక చెప్పినట్లయితే కోరికలు తీరుతాయి అని నమ్ముతారు. సో మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు డెఫినెట్గా కోరుకోండి. నేను రీసెంట్గా మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళానండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈసారి మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి బంగారు శివలింగం దర్శనం చేసుకోండి, శివానుగ్రహం పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.